Welcome to Lakshyam TV. నేను మీ వరప్రసాద్. గుంటూరు సమగ్ర ప్రభుత్వ వైద్యశాల ఈ జిల్లా నుంచే కాదు, పొరుగు జిల్లా నుంచి కూడా నిత్యం అధిక సంఖ్యలో రోగులు ఇక్కడికి విచ్చేసి చికిత్స చేయించుకొని చిరునవ్వులు చిందిస్తూ వాళ్ళ ఇళ్ళకి వెళ్తూ ఉంటుంటారు. కార్పొరేట్ హాస్పిటల్స్తో పోటీ పడుతూ GGH వైద్య సేవలు అందిస్తుంది అనడంలో మాత్రం ఎటువంటి అతిశయోక్తి లేదు. అసలు జీజీహెచ్లో ఎటువంటి వైద్య సేవలు అందిస్తున్నారు తదితర వివరాలని మనకు తెలియజేసేందుకు ఇటీవలే ఆకస్మికంగా మారువేషంలో తనిఖీ చేసినటువంటి GGH సూపరింటెండెంట్ ఎస్ఎస్వి రమణ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, నిజంగా అర్ధరాత్రి ఆకస్మిక తనిఖీ అది మారు వేషంలో చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎందుకు వచ్చింది?
నమస్కారం అండి.
ఎటువంటి సమస్యలు మీరు గుర్తించారు?
నమస్తే, నేను doctor Ramana SSV, superintendent, government general hospital, Guntur. ఈ ఆసుపత్రి ఎంతో ప్రతిష్టాత్మకమైన, ప్రజల్లో ఎంతో నమ్మకం కలిగిన మోస్ట్ ట్రస్ట్ వర్ది హాస్పిటల్ ఇది. ఈ ఆసుపత్రి ప్రీ ఇండిపెండెన్స్ ఆసుపత్రి. ఇది గుంటూరు మెడికల్ కాలేజీకి అటాచ్ అయిన టెరిషరీ కేర్ హాస్పిటల్ కూడా, టీచింగ్ హాస్పిటల్ కూడా. మీరు అన్నట్లు ఇక్కడ చుట్టుపక్కల జిల్లాల నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు. సుమారు 4000 నుంచి 5000 మంది ఫుట్ఫాల్ అంటే ఓపీ పేషెంట్స్ వస్తారు ఇక్కడికి. అలాంటి గొప్ప చరిత్ర ఉన్న ఈ ఆసుపత్రిలో నేను బాధ్యతలు స్వీకరించి ఒక సంవత్సరం అయింది. నేను వచ్చి రాగానే మనకి ఇక్కడ ఎంపీగా ఉండి, తనే స్వయంగా డాక్టర్ అయి ఉండి, ఇక్కడ యూనియన్ మినిస్టర్ అయ్యి ఇక్కడి నుంచి ఈ హాస్పిటల్ మీద ఎంతో ఫోకస్ పెట్టి ఇక్కడ ఎన్నో సౌకర్యాల కోసము ఎన్నో నిధులు తీసుకొచ్చి ఇక్కడ బాగా చేయాలి, ఆసుపత్రి మనకి చాలా ప్రెస్టీజియస్ రాజధాని నగరంలో ఉన్న ఆసుపత్రి అని చెప్పినప్పుడు మన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు యూనియన్ మినిస్టర్ గారు, మేము అది పట్టుకొని డెఫినెట్గా ఇక్కడ మన మార్కు చూపించాలి అనే ఉద్దేశంతో వచ్చిన మొదటి రోజే సాహో అనే కాన్సెప్ట్ తీసుకున్నాను నేను. సాహో అంటే safe, affectionate, healthy, organised GGH. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయి, కానీ ఈ ఇష్యూస్, 4 ఇష్యూస్ని అడ్రస్ చేస్తే ఇది అద్భుతంగా రాణిస్తుంది. అందరూ ఈ ఆసుపత్రి ఆవశ్యకతను ఇంకా బాగా తెలుసుకుంటారు, ఇది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ తీసుకొని డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలాగే మన ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి చెప్పిన మీదట వాళ్ళు గోహెడ్, మనము మీకు మేము ఏం కావాలన్న సౌకర్యాలు ఇస్తాము, కానీ అక్కడ ఆర్గనైజ్డ్ GGH చేయండి అంటే అది తీసుకున్నాం. మా కాన్సెప్ట్ 1 year అయింది కాన్సెప్ట్ తీసుకొని. అందరికీ స్టాఫ్ నర్సెస్ కానీ, వైద్యులకు కానీ, పారామెడికల్ సిబ్బందికి కానీ, మిగతా టెక్నీషియన్స్ కానీ అందరికీ ఈ 1 ఇయర్గా ఈ సాహో కాన్సెప్ట్ తెలియజేస్తూ వస్తున్నాము. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఐవీఆర్ఎస్ అనే ఒక సిస్టము డెవలప్ చేశారు. మన హాస్పిటల్లోనే కాకుండా అన్ని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా ఇది రన్ అవుతుంటుంది. ఐవీఆర్ఎస్ అంటే ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్. ఇది మనకు తెలియకుండా ఒక 4 అంశాల గురించి పబ్లిక్ని, ఇక్కడికి వచ్చే స్టాఫ్ని అందరినీ కూడా అడుగుతూ ఉంటారు. ఈ ఐవీఆర్ఎస్లో ఏం అడుగుతారంటే డాక్టర్సు, నర్సులు, మిగతా సిబ్బంది పంక్చువల్గా టైం ప్రకారం వస్తున్నారా, టైం ప్రకారం వెళ్తున్నారా, మధ్యలో వెళ్లకుండా ఉంటున్నారా, వీళ్ళు ఎఫెక్షనేట్గా ప్రేమగా పేషెంట్లతోటి మిగతా వాళ్ళతోటి వాళ్ళతో సహాయకులతో మాట్లాడుతున్నారా, ఇక్కడ కరప్షన్ ఏమైనా జరుగుతుందా, ఇక్కడ మందులు ఇస్తున్నారా, మందులు బయటికి రాసిస్తున్నారా, మందులు ఇచ్చిన తర్వాత అవి ఎలా పనిచేస్తున్నాయి, చికిత్సలు ఎలా పనిచేస్తున్నాయి, మంచిగా పేషెంట్లు అడిగి తెలుసుకొని ఫీడ్బ్యాక్ చేస్తున్నారా, ఈ అంశాలు 4 ఈ ఐవైఆర్ఎస్లో రన్ అవుతున్నాయి. మేము కూడా అదే కాన్సెప్ట్ తీసుకొని వీటిని పరిపుష్టం చేయాలని ఉద్దేశంతో ఈ సంవత్సరం పాటు చాలా కష్టపడ్డాము. ఎక్కడ ఒక్క నిమిషం కూడా రిలాక్స్ కాకుండా ఈ సిస్టమ్ రన్ అయ్యేలా చూసాము. ఆ క్రమంలో భాగంగా 1 ఇయర్ పూర్తయిన తర్వాత మాకు వచ్చిన ఒక ఆలోచన, ఇక్కడ ఈ సాహో కానీ ఐవీఆర్ఎస్ రన్ అవుతుంది, అందరూ మంచిగా చూస్తున్నారా, ఎఫెక్షనేట్గా పేషెంట్లతో మాట్లాడుతున్నారా అని అడుగుతున్నప్పుడు అందరూ బ్రహ్మాండం చేస్తున్నాం అంటున్నారు. అది డౌట్ వస్తుంది నాకు. కాదు, ఏం జరుగుతుందో ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో నాకు వచ్చిన ఒక ఆలోచనని నాకు బాగా సన్నిహితంగా ఉన్న ఇక్కడ నలుగురు మిత్రులతో పంచుకొని మారు వేషంలో మొన్న మంగళవారం కరెక్ట్గా వారం రోజులైంది, ఆ రోజున నైట్ 9:30కి మారు వేషంలో విగ్గు పెట్టుకొని ఒక వృద్ధుని వేషంలో దగ్గుకుంటూ ఒక సహాయకురాలితోటి క్యాజువాలిటీలో ప్రవేశించాను నేను ఆటోలో దిగి. మారు వేషానికి అది కారణం. ఇక్కడ మనం చెప్పినవన్నీ చక్కగా చేస్తున్నారా లేదా, ఎఫెక్షనేట్గా పనిచేస్తున్నారా లేదా, మందులన్నీ ఇక్కడవే వాడుతున్నారా లేదా మధ్యలో ఏమైనా రాసిస్తున్నారా, ల్యాబ్ టెస్టులు బయటికి రాస్తున్నారా, ఇక్కడవే వాడుతున్నారా, ఎక్కడైనా డబ్బులు అడుగుతున్నారా, క్లెన్లీనెస్ ఎలా ఉంది, సెక్యూరిటీ శానిటేషన్ వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు అని తెలుసుకోవడం కోసం క్యాజువాలిటీ నుంచి మిగతా వార్డులన్నీ కూడా దాదాపు 2.5 గంటలు తిరిగాను నేను. 12:15 అయింది. మేము మళ్ళీ ఆ మారువేషం తీసేసి అక్కడ ప్రజలతో, అక్కడ వాళ్ళందరితో మాట్లాడటం జరిగింది. ఇది నేపథ్యం.
అయితే ప్రధానంగా ఎటువంటి సమస్యలు మీరు అక్కడ గుర్తించారండి మీ మారువేషం వెళ్ళి అక్కడ ఆకస్మిక తనిఖీ చేసిన సందర్భంలో?
కరెక్టేనండి. ఇది నేనైతే మేము అందరి మనసుల్ని గెలుచుకోవాలి, to win the hearts of the people working in the system. అంటే వైద్యులు కానీ, నర్సులు కానీ, పారామెడికల్ స్టాఫ్ కానీ అందరూ, అలాగే ఇక్కడికి వచ్చే సహాయకులు కూడా అంటే రోగుల సహాయకులు అందరికీ మనం ఈ ఆసుపత్రిలో ఏం జరుగుతుందని చెప్తే వాళ్ళు బాగా ఇక్కడ అంతా సెన్సిటైజ్ అయి ఉంటారు. ఆసుపత్రిలో కూడా ఇక్కడ మంచిగా జరిగితేనే వాళ్ళ గ్రామాలకు వెళ్ళి చెప్తారనే ఉద్దేశంతో నేను మీకోసం మేము అనే కార్యక్రమం 42 వారాల నుంచి ప్రతి శుక్రవారం ఒక 1 అవర్ పాటు నడుపుతూ వచ్చాము. అది కూడా పబ్లిక్ని బాగా సెన్సిటైజ్ చేసింది. ఈ ఆసుపత్రిని ఎలా వాడుకోవాలి, ఇక్కడ ఎక్కడ ఒక రూపాయి అడగొద్దు, ఇది ఫ్రీ ఆసుపత్రి పూర్తిగా, మీకు ఎవరైనా టెస్టులు కానీ ఏదైనా సరే రాస్తే నాకు వచ్చి చెప్పండి, లేదా ఎక్కడున్న డాక్టర్ చెప్పండి, ఏది మీరు కొనుక్కోవద్దు. అలాగే ఈ ఆసుపత్రిని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ ఆసుపత్రిలో అన్ని రకాలుగా we are trying to win the hearts of the public coming here, patients coming here, and also trying to win the hearts of the people working here. అది బాగా వర్కౌట్ అయ్యి 70% చక్కగా సిస్టమ్ అంతా లైన్లో ఉందని నేను అబ్జర్వ్ చేశాను. డాక్టర్లు ప్లేస్లో ఉన్నారు, మిడ్ నైట్ అయినా కూడా నర్సెస్ ప్లేస్లో ఉన్నారు, శానిటరీ వర్కర్స్ కానీ సెక్యూరిటీ వర్క్ కంటిన్యూస్గా. నేనైతే శానిటరీ వర్కర్స్ లేడీసు అక్కడ చక్కగా టాయిలెట్స్ క్లీన్ చేయటము, ఆ వార్డ్స్ క్లీన్ చేయటము, ఆ క్యాజువాలిటీ క్లీన్ చేయడం చూసి ఆశ్చర్యపోయాను. అంత మంచిగా పనిచేస్తున్నారు. అయితే కొంతమంది దురుసుగా ప్రవర్తించడం కూడా నేను అబ్జర్వ్ చేశాను. ఆ తర్వాత వాళ్ళతో మాట్లాడినప్పుడు, సార్ పొద్దున్నుంచి ఒక్క నిమిషం కూడా రెస్ట్ లేదు, మిడ్ నైట్ అయింది, అప్పటికే విసిగిపోయాము, చాలా క్వశ్చన్లు వేస్తుంటే నేను వచ్చినప్పుడు కూడా మీరు అలాగే మాట్లాడారంటే, సార్ మేము ఎక్స్రే రాసుకొని వచ్చారు మీరు, అట్లా ఈసీజీ రాసుకొని వచ్చారు, టైం మేనేజ్ చేసిన ముందు ఎక్స్రే తీసుకొచ్చుకోండి, తర్వాత ఈసీజీ తీస్తామని చెప్పాము. అదే మేము కొంచెము మామూలుగా కామన్ మ్యాన్కి చెప్పినట్టు చెప్పాం, కానీ మీరు అనుకోలేదని ఇట్లా చెప్పుకుంటూ వచ్చారు. సరే వాళ్ళని కూడా నేను మందలించాను, ఇలా మాట్లాడకూడదు, వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీ దగ్గర ఇన్వెస్టిగేషన్ చేయకుండా అది చేయించుకొని రండి, తర్వాత ఇది ఇక్కడికి రండి అని చెప్పడం పద్ధతి కాదు అని చెప్పాను. అలాంటి కొన్ని ఇష్యూస్ తప్పితే, అలాగే మెడిసిన్స్ నేను ఓపీ స్లిప్స్ తీసుకెళ్తే, మెడిసిన్ ఫార్మసీకి వెళ్తే అవన్నీ కూడా ఆ దగ్గు మందు, సీసా, ఆ మందులన్నీ కూడా చేతిలో పోశారు. ఇది ఇలాగే ఉంటుందా ఇక్కడంటే ఇలాగే ఉంటుంది అని అంటే సంచిగానే ఏముండదా ఊటినే అడిగాను నేను. అలాగని పోయి సూపర్ అంటే అడిగా ఉంది ఆవిడ. అంటే ఇలాంటివి కొన్ని నేను ముందు నుంచి చెప్తున్నాను, మనకి అలాంటి మాటలు మాట్లాడుతుంది. కానీ వాళ్ళందరూ కూడా తర్వాత రియలైజ్ అయ్యారు, మేము ఎక్కడ కూడా ఇలాంటి ప్రవర్తన చేయమని చెప్పారు వాళ్ళు. అంతకు తప్పించి నాకైతే అక్కడ ఏమన్నా కరప్షన్ కానీ, లేకపోతే అక్కడ రూడ్గా బిహేవ్ చేసి పేషెంట్లు ఇబ్బంది పెట్టడం కానీ, లైన్లో కూడా చాలా త్వర త్వరగా లైన్లు అయిపోయి, అంత మిడ్ నైట్ కూడా లైన్లు కూడా త్వర త్వరగా అయిపోయి ఎక్కడ కూడా ఆర్గనైజ్డ్గానే అనిపించింది. ఏమైనా చిన్న చిన్న ల్యాబ్స్ ఉండి ఇంత పెద్ద ఆర్గనైజేషన్లో ఎస్పెషల్లీ కొంతమంది మనస్తత్వాల్లో మార్పు ఉంటుంది కాబట్టి ఎంత చెప్పినా కూడా కొంత ఇబ్బందిగానే ఉంటుంది. బట్ చాలా వరకు సిస్టమ్ అంతా రెక్టిఫై అయింది అనిపించింది. ఆ తర్వాత మరుసటి రోజు కూడా వాళ్ళందరినీ పిలిచి నాకు ఎక్కడైతే ప్రాబ్లంగా అనిపించింది వాళ్ళందరినీ కూడా పిలిచి చక్కగా వాళ్ళకి చెప్పి కొంతమంది మెమోలు కూడా ఇచ్చాను. అయితే వాళ్ళు వచ్చి పాపం చాలా ఎక్స్క్యూజ్ తీసుకొని, సార్ మీరు ఇంత కష్టపడుతున్నారు, మేము కూడా మీతో పాటు కష్టపడతాము, ఈ సిస్టంలో మేము ఇన్వాల్వ్ అవుతామని చెప్పి వాళ్ళందరూ రియలైజ్ అయ్యారు. మా స్టాఫ్ అందరికి కూడా ఈ GGH తరఫున, ప్రజల తరఫున నేను వాళ్ళకి చాలా thanks చెప్తున్నాను.
సార్, ప్రస్తుతం GGH ఎటువంటి వైద్య సేవలు అందిస్తుంది? ఏ ఏ విభాగాలు ఉన్నాయి? ఆ విభాగాలన్నిటికీ హెచ్ఓడీలు ఉన్నారా?
ఇక్కడ దాదాపు 30 విభాగాలు ఉంటాయి. ఇది టీచింగ్ హాస్పిటల్ కాబట్టి బ్రాడ్ స్పెషాలిటీస్ ఉంటాయి, స్పెషాలిటీస్ ఉంటాయి, సూపర్ స్పెషాలిటీస్ ఉంటాయి. ఇంత గొప్ప ఆసుపత్రి అన్ని సౌకర్యాలు ఒకే చోట ఉండి ఈ 18 ఎకరాల స్థలంలో ఉండే ఆసుపత్రి నాకు తెలిసి చుట్టుపక్కల ఎక్కడ లేదు. ఉన్నా కూడా ఇంత ఆర్గనైజ్డ్గా, ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి, దాదాపు 70 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న ఆసుపత్రి కాబట్టి ఇక్కడ డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ అందరూ కూడా చాలా బాగా స్ట్రీమ్లైన్ అయిపోయి ఉంటారు వర్క్ ప్యాటర్న్కి. అంటే చాలామంది ఎక్కువ మంది రావటం వల్ల ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదు, సౌకర్యాలు సరిపోవట్లేదు. ఇవాళకి కూడా నిన్న నేను మారువేషంలో వెళ్ళినప్పుడు కూడా ఒక పేషెంట్ బెడ్ పైన ఉంటే ఒక పేషెంట్ స్ట్రెచ్చర్ పైన ఉన్నాడు. మేమైతే నో వేకెన్సీ బోర్డులని మిగతా హాస్పిటల్లో పెట్టట్లేదు. వాళ్ళని ఎట్లా గంటకో 2 గంటలకో మళ్ళీ వాళ్ళని అకామిడేట్ చేయడానికి తీవ్రంగా ట్రై చేస్తున్నాము. ఆ దాంట్లో కూడా మేము సఫలీకృతం అయ్యాము. ఈ డిపార్ట్మెంట్లు అన్నిటికీ కూడా 1, 2 డిపార్ట్మెంట్, ఇప్పుడు నెఫ్రాలజీ ఉన్నారు. మన ఈ మధ్య ట్రాన్స్ఫర్స్లో ఆ నెఫ్రాలజీ, ఇక్కడ ఉన్న నెఫ్రాలజీ చీఫ్ ఇంకో చోట ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారు. సో ఇప్పుడు హెచ్ఓడి అక్కడ లేరు. కానీ ఆయన ప్లేస్లో నిహారిక అని ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ వచ్చారు, వారు ఆ డిపార్ట్మెంట్ రన్ చేస్తున్నారు. అలాగే ఆర్థోపెడిక్స్లో ఇద్దరు ప్రొఫెసర్ లేరు ఇక్కడ, హెచ్ఓడి అయితే ఉన్నారు కానీ మిగతా ఇద్దరు ప్రొఫెసర్ లేరు. అలా కొన్ని చోట్ల అట్లాగే డెర్మటాలజీ కూడా ఇబ్బందిగానే ఉంది, హెచ్ఓడి రిటైర్ అయిపోయారు, ఆ తర్వాత మళ్ళీ రాలేదు. అయితే గవర్నమెంట్ డిపిసి పెట్టి వాళ్ళు త్వరలో ఫిల్ చేస్తామని చెప్పారు మేము కనుక్కుంటే. అలా ఈ డిపార్ట్మెంట్లు అన్నిటి కూడా ఇవాళ యాక్చువల్గా అయితే హ్యూమన్ రిసోర్స్ అన్నీ బాగున్నాయండి. ఇక్కడ అన్ని దాదాపు అన్ని పోస్టులు ఫిల్ అయిపోయినాయి. అట్లా ఇప్పుడు చెప్పినవి ఓన్లీ ట్రాన్స్ఫర్లు అయినప్పుడు, రిటైర్ అయినప్పుడు తప్పించి టోటల్గా ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఆర్థోపెడిక్స్ తీసుకుంటే 10 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉన్నారు. అట్లాగే most of the departments they are totally having their own strength of the respective departments.
Sir, ఈ గుండె సమస్యల పరిష్కారానికి కూడా ఒక అత్యాధునిక టెక్నాలజీతో ఒక మిషనరీని ఏర్పాటు చేశారు. ఒక ప్రత్యేక బ్లాక్లో కూడా ఆ వైద్య సదుపాయాలను కల్పించారన్నటువంటి ఒక సమాచారం, దాని గురించి ఏం చెప్తారండి?
ఇక్కడ cardiology, both cardiology and cardiothoracic surgery, ఈ రెండు కూడా అద్భుతమైన డిపార్ట్మెంట్స్ అండి. ఎందుకంటే ఇది time tested hospital, most trustworthy hospital. Cardiology సేవలు ఎప్పటి నుంచో మంచిగా అందుతున్నాయి ఇక్కడ. అందుకని ఈ కోస్టల్ డిస్ట్రిక్ట్స్ కానీ ఇటు పక్క నుంచి అన్నీ ఈ అటు చెన్నై చాలామంది ఇక్కడికి కార్డియాక్ ప్రాబ్లమ్స్కి ఇక్కడికి వస్తారు. ఎందుకంటే ఇక్కడ ప్రతి సేవ ఉచితంగా అందుతుంది. బైపాస్ దగ్గర నుంచి యాంజియోప్లాస్టీ దగ్గర నుంచి అన్నీ కూడా చక్కగా ఫ్రీగా అంతే. కాబట్టి ఈ రెండు డిపార్ట్మెంట్స్ మంచిగా వెల్ ఎక్విప్డ్, హ్యూమన్ రిసోర్స్ అన్నీ ఉన్నాయి. అంటే హెచ్ఓడీల దగ్గర నుంచి అసిస్టెంట్ ప్రొఫెసర్లు అన్నీ ఉన్నాయి. సో కాబట్టి ఇప్పటి వరకు మా వాళ్ళు 180 బైపాస్ సర్జరీలు చేశారు. ఇప్పటికి మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, ఒక గవర్నమెంట్ సెక్టర్లో ఇన్ని బైపాస్ సర్జరీలు చేసిన ఒక డిపార్ట్మెంట్ ఎక్కడ లేదు. సో కార్డియాలజీ సేవలు చాలా బాగా అందుతున్నాయి ఇక్కడ. అయితే ఎక్కువ మంది జనాలు రావటం వల్ల మేము ఏం చేయబోతాం, ఒక్కసారి చాలా ఇబ్బందిగా ఉంది. సో టైము, రిసోర్సెస్ అన్నీ కూడా ఒకసారి ఇబ్బంది పడుతున్నాము, బెడ్స్ వైజ్ ఇబ్బంది పడుతున్నాము. అయినా కూడా మేము ఒక్కోసారి బైపాస్ వాళ్ళకి కొంత టైము కనుక వాళ్ళకి ఉంటే, అయ్యా ఇదిగో ఈ పలానా టైంకి రా అని చెప్పి ఇంటికి పంపించి మళ్ళీ ఆ బెడ్స్ అన్ని అడ్జస్ట్ చేసుకుని వాళ్ళని రమ్మంటున్నాను తప్పించి మీరు బయట చేయించుకొని అని చెప్పే మాట మాత్రం ఇక్కడ లేదు. అట్లా ఆ రెండు డిపార్ట్మెంట్లు అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఆ రెండు డిపార్ట్మెంట్లు హెచ్ఓడిస్కి GGH తరఫున, మీడియా మిత్రుల తరఫున thanks చెప్తున్నాను.
సార్, GGH ప్రాంగణంలోనే తల్లి బిడ్డ సంరక్షణ కోసం కూడా ఒక నూతన భవనం అయితే నిర్మాణం అవుతుంది. అది ఎప్పుడులోగా ప్రజలకు అందుబాటులో వచ్చే అవకాశం ఉంది సార్?
ఇది చాలా గొప్ప వరము ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి. నేను ఈ GGH తరఫున, ఈ గవర్నమెంట్ తరఫున, అఫ్కోర్స్ దాంట్లో గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది. ఎంసీహెచ్ అంటే మెటర్నిటీ అండ్ చైల్డ్ హెల్త్, అంటే తల్లి బిడ్డ సంరక్షణ బ్లాక్. ఇది జిమ్ఖానా అంటే Guntur medical college alumni of North America వాళ్ళు ఇక్కడ చదువుకొని బయట దేశాల్లో ఎన్ఆర్ఐలుగా స్థిరపడిన వాళ్ళందరూ కలిపి 100 కోట్లతోటి వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు చలించిపోయి, అంటే ఒక్కొక్క బెడ్ పైన ఇద్దరు బాలింతలు ఉండటము చూసి చలించిపోయి ఈ బ్లాక్ కోసం వాళ్ళు విపరీతం కృషి చేసి గవర్నమెంట్ సహకారంతో 100 కోట్లతోటి 600 పడకలతోటి ఎంసీహెచ్ బ్లాకు నిర్మించారు. ఇది జాతికి అంకితం చేయబోతున్న రోజు మాత్రము నిన్ననే తెలిసింది. అది జనవరి 30వ తారీఖు 2026 జనవరి 30వ తారీఖు. అది మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి చేతుల మీదుగా, కేంద్ర మంత్రి వర్యులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా, అలాగే మన ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా, మిగతా నేతలందరి చేతుల మీద చక్కగా ఓపెన్ రెడీ అవుతుంది, ముస్తాబ్ అవుతుంది. ఇప్పుడు అది ఎక్విప్మెంట్ కూడా 30 కోట్లు పెట్టి గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. అవన్నీ కూడా ఒక్కటి వస్తున్నాయని చెప్పి నిన్న లెటర్ వచ్చింది. సో ఇవన్నీ కూడా మేము అరేంజ్ చేస్తున్నాము. చాలా యుద్ధ ప్రాతిపదిక మీద పనులన్నీ చేస్తున్నాము. ఇది ఎంసీహెచ్ బ్లాక్ కనుక వస్తే అంటే gynaec, obstetrics, paediatrics, paediatric surgery అద్భుతంగా ఆర్గనైజ్ అయిపోతాయి. ఇంకా ఇద్దరు బాలింతలు ఒక బెడ్ మీద ఉండే సమస్య ఉండదు. అద్భుతంగా అది ఎన్ఎంసీ రూల్స్ ప్రకారము మెడికల్ స్టూడెంట్స్ కూడా, ఇక్కడ టీచర్స్ కూడా అట్లాగే అక్కడ మంచిగా ఆర్గనైజ్ అయిపోయి అక్కడ పెద్ద ఆడిటోరియం కూడా వస్తుంది. ఇప్పుడు దాకా మనము జిమ్ఖానాకి వెళ్ళి మెడికల్ కాలేజీలో ఇక్కడ పాఠాలు చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉండదు. ఇక్కడే పెద్ద కాలేజీలో లాగానే ఇక్కడ కూడా అద్భుతమైన ఒక మంచి ఆడిటోరియం కూడా వస్తుంది. ఇక్కడ పిల్లలకి పాఠాలు చెప్పుకోవడానికి కూడా ఉపయోగపడేలాగా తీర్చిదిద్దుతున్నారు ఆ ఎంసీహెచ్ బ్లాక్ని జిమ్ఖానా వారు. వారికి మా thanks.
మహాప్రస్థానం వాహనాలు అందుబాటులో ఉండట్లేదు అన్నటువంటి వార్తలు వినవస్తున్నాయి సార్. ఆ సమస్య పరిష్కారానికి ఏ విధంగా కృషి చేయగలుగుతారు?
ఇది మహాప్రస్థానం మనకైతే 7 వెహికల్స్ ఉన్నాయండి ఇప్పుడు. దానికి 3 డ్రైవర్స్ ఉంటారు. నేను రాగానే ఈ వెహికల్ సరిపోవట్లేదు, కనీసం 20 వెహికల్స్ ఉండాలి అని చెప్తే మీకు ఒక 15 వెహికల్స్ తాను చెప్పి తర్వాత మనకు ఒక 7 శాంక్షన్ అయిన లెటర్ వచ్చింది, కానీ ఇంతవరకు రాలేదు. ఎందుకంటే అన్ని కాలేజీలో ఈ ప్రాబ్లం ఉంది. ఎందుకో తెలుసా, నేను పొద్దున్నే ఈ నైట్ సూపర్స్ రిపోర్ట్ విన్నప్పుడు ప్రతిరోజును కనీసం 20 డెత్స్ ఉంటాయి, 15 నుంచి 20 డెత్స్ ఉంటాయి. సో 7 వెహికల్స్ సరిపోవు. అట్లాగే వీటికి కొన్ని రూల్స్ ఉన్నాయి. కొన్ని ఏరియాల వరకే తీసుకెళ్తాం, 30 కిలోమీటర్లు, 35 కిలోమీటర్లు. సో అక్కడి నుంచి వెళ్ళలేరు. ప్లస్ ఒక డ్రైవర్ వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేసరికి టైం పడుతుంది. ఈ లోపు డెత్ అయిపోయి వాళ్ళు తొందరపడి వెళ్ళిపోవాలంటారు. ప్లస్ 20 మందిని తీసుకెళ్ళటం అనేది అయ్యే పని కాదు. సో వెహికల్స్ సరిపోవు, డ్రైవర్స్ సరిపోరు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా సరిపోదు. వాడి మళ్ళీ పెట్రోల్, డీజిల్ ఇలాగ.
సో అయితే మనం అడుగుతున్నాము ఇంకా ఎక్కువ ఇస్తే వెహికల్స్ బాగుంటాయి. అయితే సాధ్యమైనంత వరకు మనం ఖచ్చితంగా ఆ మృతదేహాల్ని వాటికి రెస్పెక్ట్ ఇచ్చి వారి వారి స్వస్థలాలు చేర్చడానికి తీవ్రంగా అయితే ట్రై చేస్తున్నాము. దీంట్లో కొంతమంది దందాలు చేయటము, అంబులెన్స్ డ్రైవర్స్తో కొమ్మక్కు అవటం ఇవన్నీ కూడా నా దృష్టికి వచ్చాయి. వాటిని అన్నింటినీ అరికట్టడం కోసం చాలా కష్టపడ్డాము. వాటిని అన్నింటినీ కూడా ఆర్గనైజ్ చేశాము. నాకు తెలిసి అయితే ఇప్పుడైతే అది ఆల్మోస్ట్ జీరో కరప్షన్కి వెళ్ళిపోయింది. ఎక్కడన్నా చిన్న చిన్న తప్పులు జరిగితే వాళ్ళు ఏంటంటే వాళ్ళే తొందరపడి ఇవ్వటం కానీ, లేకపోతే ఇక్కడ వీళ్ళు మనకి ఇదేముంది ఇక్కడే కదా ఈ కాస్త ఇస్తే మనకేం పోయిందనే ఒక దృక్పథంతో ఆ చనిపోయినప్పుడు వాళ్ళు ఉండే మైండ్ సెట్ తోటి జరుగుతుంది తప్పించి నాకు తెలిసి అయితే జీరో కరప్షన్ లెవెల్కి వెళ్ళిపోయింది. మేము వచ్చిన తర్వాత అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. అయితే గవర్నమెంట్ వాళ్ళు శాంక్షన్ చేసిన ఆ వేడి వెహికల్స్ మాత్రం ఇస్తే డెఫినెట్గా ఇంకా బాగా ఆర్గనైజ్ అవుతుంది. తక్కువ వెహికల్స్ ఉండటం వల్ల ప్రెషర్ ఎక్కువైపోయి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అందుకు తప్పించి ఏం లేదు.
అయితే మీరు జీరో కరప్షన్ అంటున్నారు. అయితే మార్చరీలో ఉండేటటువంటి ఆ సిబ్బంది చేతి వాటం కారణంగా ఏదైతే మృతుల కుటుంబ సభ్యులు కూడా పలు రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారండి?
ఇది కూడా మేము వచ్చిన తర్వాత బాగా ఫోకస్ చేసిన ఇష్యూ. ఎందుకంటే నేను 25 ఏళ్ళకి ఇక్కడ ఉన్నాను. మనిషి బతికున్న అప్పుడు కన్నా చనిపోయినప్పుడు ఉన్న సమస్యలు చాలా ఎక్కువ మాకు తెలుస్తుంది, మా దృష్టికి వచ్చాయి అప్పుడు కూడా. ఇప్పుడు నేను సూపరింటెండెంట్గా వచ్చిన తర్వాత ఈ సమస్య నాకు తెలుసు కాబట్టి అక్కడ దృష్టి పెట్టి అక్కడ వర్కర్స్ అందరినీ మార్చేశాను. ఇప్పటికి కూడా బతిమలాడుతున్నారు చాలామంది, మేము మళ్ళీ అక్కడికి వెళ్తామని చెప్పి. మేము ఒప్పుకోలేదు. డాక్టర్స్ అందరూ వచ్చి, సార్ మీరు చాలా గొప్ప పని చేశారు, మేము డాక్టర్లుగా ఒక్క రూపాయి కూడా మేము ఎవరి దగ్గర నుంచి ఆశించము, కానీ ఈ చుట్టుపక్కలంతా కూడా ఒక కోటరీలాగా ఏర్పడి ఇక్కడ దందాలు జరుగుతున్నాయని చెప్పినప్పుడు మేము దాని మీద దృష్టి పెట్టి వాళ్ళతో మీటింగులు పెట్టి వాటిని టోటల్గా నాకు తెలిసి అయితే 90% వాళ్ళు అక్కడ కూడా ఏం జరగట్లేదు. అయితే చెప్పా కదా, ఇది లంచం ఇచ్చుకోవడం నేరమే, లంచం పుచ్చుకోవడం నేరమే. కానీ దీంట్లో ఏమవుతుందంటే వాళ్ళున్న ఆ సిచ్యువేషన్లో వాళ్ళు టెంప్ట్ చేస్తారు. అట్లాగే అక్కడ ఒక పోలీస్ వ్యవస్థ కూడా ఉంటుంది. సో వాళ్ళు పంచనామాల దగ్గరనో ఇక్కడనో అక్కడనో చాలామంది కలిసి అక్కడ కొంత ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే బయట జరిగేది అక్కడ మనకి లోపలైతే జరగదు. అది ఆ బయట కూడా ఈ అక్కడ ఆస్పెక్ట్స్ ఉంటాయి కాబట్టి కొంత జరుగుతుండొచ్చు. వాటిని మనము నిజంగా అయితే ఎంత సిస్టమ్ అయినా సరే, ఎంతలా సిస్టమ్ అయినా సరే మనం కరెక్ట్ చేయలేకపోవచ్చు. అయితే మన దృష్టికి వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ పనిష్మెంట్ ఉంటుంది. అలాగే ఇప్పుడున్న వాళ్ళందరూ తీసేసాం, మళ్ళీ వాళ్ళు పెట్టడానికి మాత్రం మేము సాహసించట్లేదు. చాలా ప్రెషర్ ఉంది నాకు, అయినా కూడా అది ఈల్డ్ అవ్వట్లేదు. అక్కడ కూడా చాలా వరకు ప్రక్షాళన చేశాము.
సార్, ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి నిత్యం ఎంతోమంది కూడా ఈ GGHకి ఇచ్చేస్తుంటారు. వాళ్ళకి త్రాగునీరు కానివ్వండి, అటువంటి మౌలిక సదుపాయాల కల్పన ఏ విధంగా ఉంది సార్?
ఇక్కడ లోపల తాగునీరుకి అయితే మనకి ఇబ్బంది లేదు. ఇక్కడ చాలా కూలర్స్ పెట్టించాం నేను వచ్చిన తర్వాత కూడా. అలాగే రాజా కరణం గారు అని చెప్పి ఒక ఆయన మంచి కెంట్ ఫిల్టర్స్ తోటి కూలర్స్ 6 పెట్టించారు. అవన్నీ కూడా ఇంపార్టెంట్ ఏరియాస్లో పెట్టించాము. మేమైతే మాత్రం ఖచ్చితంగా కామన్ మ్యాను ఎక్కడైతే ఇబ్బంది పడతారో అక్కడ డెఫినెట్గా ఈ కూలర్స్ పెట్టాము. మేము వాకింగ్ వే అని పెడెస్ట్రియన్ వే పెట్టాము ఈ ఆసుపత్రిలో. అక్కడ 2 కూలర్స్ పెట్టించాము. అంటే నడిచేవాళ్ళు, ఇది అసలే వేడి ప్రదేశము, నడిచేవాళ్ళు నడిచి వెళ్తూ వస్తూ ఉంటారు కాబట్టి అక్కడ కూలర్స్ 2 కూలర్స్ పెట్టాము. అట్లే ప్రతి చోట కూడా ఆర్గనైజ్ చేశాము.
తాగునీటికి మాత్రం ఇబ్బంది లేకుండా చేశాము. ఏమన్నా మా దృష్టికి వస్తే ఇమీడియట్గా, అంటే ఒక్కోసారి పంపులు చెడిపోవటం అనో, ప్లంబర్ ఇష్యూస్ అనో, లేదా బయట నుంచి మున్సిపాలిటీ వాటర్ రాకపోవటం వల్ల ఇలాంటివి జరిగితే ఎమ్మటే రెక్టిఫై చేసేస్తాము. ఇప్పుడు మోటార్స్ 3 మోటార్స్ కొన్నాము. అంటే నేను వచ్చిన తర్వాత కొంటనే ఉన్నాము, మళ్ళీ అవి చెడిపోతున్నాయి, మళ్ళీ 1 ఇయర్ అయితే చెడిపోతున్నాయి. పాత ఎప్పుడు పాతవన్నీ తీసేసి కొత్తవి పెట్టేసి ఎక్కడ వాటర్ సమస్య లేకుండా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాము. రాజా కర్ణం గారికి ఈ GGH తరఫున వారికి రీసెంట్గానే 6 కూలర్స్, అద్భుతమైన కూలర్స్ ఇచ్చారు వాళ్ళు, హయ్యర్ ఎండ్ కూలర్స్. వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ఈ జీజీహెచ్లో గతంలో కొంతమంది డాక్టర్ గెటప్లో కూడా హల్చల్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా చిన్నపిల్లల అపహరణ కూడా యత్నించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇటువంటి సమస్యలన్నీ కూడా చెల్లిచీటు ఇచ్చే విధంగా ఏ విధంగా కృషి చేశారు? ఎటువంటి కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు?
నేను వచ్చిన దగ్గర నుంచి ఈ 2 సమస్యలు నాకు తెలుసు, ఎందుకంటే 25 ఏళ్ళ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. ఇవి చాలా ఇంపార్టెంట్ సమస్యలు నాకు తెలుసు. అందుకని చిన్నపిల్లలకి RFT tags వేయించాము. RFID అంటే మనకి ఆ రేడియం స్టిక్కర్స్ వేయిస్తాము. తల్లికి బిడ్డకి కూడా అది వేసేస్తే పుట్టగానే వాళ్ళు డిశ్చార్జ్ వెళ్ళిందా ఖచ్చితంగాను వాళ్ళకి అవి చాలా ప్రొటెక్షన్ ఉంటుంది, తీసుకెళ్ళినా కూడా తెలిసిపోతుంది. సీసీ కెమెరాలు పెట్టాము, అటెండర్ పాస్ పెట్టాము. అన్నోన్ పర్సన్స్ కానీ అనుమానాస్పదాలు తిరిగే వాళ్ళు కానీ ఆ చిన్నపిల్లల వార్డులో కానీ గైనకాలజీ ఆ లేబర్ వార్డుల దగ్గర కానీ లేకుండా చూస్తున్నాము. అక్కడ కూడా కరప్షన్ లేకుండా చూస్తున్నాము. ఎందుకంటే కరప్షన్ ఉంటే వాళ్ళు దాన్ని లొంగిపోయి పిల్లల్ని ఇవ్వడం అవి జరుగుతాయి. అలాంటి జరగకుండా ఈ RFID tax కూడా ఇచ్చాము. సో అది సిస్టమ్ బాగా వర్కౌట్ అవుతుంది. దాని వెహికల్స్ పోతున్నాయని కూడా వస్తుంది నాకు ఇప్పుడు, అదొకటి వస్తుంది. దానికి కూడా RFID tag తీసుకోవాలని చూస్తున్నాము, కానీ అది చాలా ఎక్స్పెన్సివ్ ప్రొసీజరు. సో కాబట్టి పిల్లల అపహరణ అనేది చాలా వరకు అసలు అంటే నేను వచ్చిన తర్వాత ఎప్పుడు జరగలేదు. డాక్టర్లు మారువేషంలో ఒక అమ్మాయి వచ్చింది, నేను వచ్చిన తర్వాత నేను ఒక రోజంతా తిరిగింది అమ్మాయి, అయితే ఇమీడియట్గా కనుక్కొని అమ్మాయిని కూడా పక్కన పెట్టేశాము. అయితే వీళ్ళందరూ ఏంటో సొసైటీ ఏంటంటే అమ్మాయి బాగానే చదువుకుంది, అమ్మాయి ఏమంటుంది, నేను చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలనుకున్నాను, ఒక్కరోజైనా డాక్టర్ అవతారంలో జీజీహెచ్లో పనిచేయాలనుకుని వచ్చానని చెబుతుంది అమ్మాయి. అడిగితే నేను కూడా పిలిచి అమ్మాయిని ఇంటర్వ్యూ చేశాను. సో ఇలాంటి వాళ్ళు ఎక్కడో కూడా తాలు బ్యాచ్ ఉంటూనే ఉంటారు. వాళ్ళని మనం ఏముంది, ఒక్క నిమిషంలో మనం ఉన్న సిస్టంలో మనకి సీసీ కెమెరాలు ఉన్నాయి, సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు. అలాగే అనుమానం వస్తే పక్కన డాక్టర్లు కూడా వాళ్ళని అబ్జర్వ్ చేస్తారు, నర్సెస్ అబ్జర్వ్ చేస్తారు. అవి పెద్ద మనకి ఇబ్బందికరమైన విషయం కాదు. పిల్లల అపహరణే మనకి భయంగా ఉంటుంది, బాధగా ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ప్రెషర్స్ కిడ్స్ వాళ్ళని పోగొట్టుకుంటే చాలా కష్టం. కాబట్టి అలాంటి వాటిని ఉక్కు పాదంతో మేము ఖచ్చితంగా ఆపగలిగాము. ఒక్కటి కూడా నేను వచ్చిన జరగలేదు.
డాక్టర్ SSV Ramana GGH సూపరింటెండెంట్గా ఉద్యోగ బాధ్యతలు చేపట్టి ఏడాది కాలం పూర్తయిన సందర్భంలో మీ మార్క్ ఏం వేసుకుందంటే ఏం చెప్తారండి?
మేము మార్క్ అంటే నేను చెప్పినవన్నీ చెప్తే చాలా టైం పడుతుంది, కానీ సింపుల్గా చెప్తాను. సాహో GGH అనే కాన్సెప్ట్ తీసుకోవడం అది బాగా బాగా వర్కౌట్ అయింది. Safe, affectionate, healthy, organised GGH. ఇక్కడ నేను వచ్చిన కొత్తలో డిస్సాటిస్ఫాక్టరీ లెవెల్స్ తోటి ఎక్కువ ఉండేవి, అంటే అసంతృప్తితో పేషెంట్లు వెళ్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మేము చెప్పింది కూడా అదేనా, అందరికీ ఆ స్టాఫ్ కానీ అందరికీ కూడా అసంతృప్తిగా ఉన్నారు పేషెంట్లు, చిరునవ్వుతో వాళ్ళు వెళ్ళారని చెప్పినప్పుడు ఇవాళ రోజున చాలామంది పేషెంట్లు చిరునవ్వుతో వెళ్తున్నారు. ఎక్కువ మంది ఇక్కడ ఈ సేవను ఉపయోగపెట్టుకోవడం వల్ల ఇంకా ఎక్కువ మంది వస్తున్నారు. ప్రతి చోట కూడా కెమెరాస్ పెట్టాము, ప్రతి చోట కూడా అంటే టీవీస్ పెట్టాము, ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పాము. ప్రతి శుక్రవారం 42 శుక్రవారాల నుంచి క్రమం తప్పకుండా వాళ్ళకి పేషెంట్స్ సహాయకులకి పేషెంట్స్ కూడా అవసరమైతే వాళ్ళందరూ వచ్చి ఎవరైనా ఉంచవచ్చు అక్కడ. వాళ్ళకి ఒక గంట పాటు ఈ ఆసుపత్రి మీ ఆసుపత్రి అనే భావంతో ఉండండి, పరిశుభ్రంగా ఉంచండి, తాగి ఇక్కడికి రావద్దు, లంచాలు అడిగితే రసీదు అడగండి, లేకపోతే మా దగ్గర కంప్లైంట్ చేయండి, ఏది కొనుక్కోవద్దు, రాసిచ్చిన పొరపాటును కూడా మా దగ్గరకు వచ్చి చెప్పండి, మేము కొనిపెడతాం మీకు, ఇది ఉచిత ఆసుపత్రి, ఇక్కడ సౌకర్యాలన్నీ చక్కగా ప్రశాంతంగా మాట్లాడి ఓర్పుగా ఉండి లౌక్యంగా ఉండి చేయించుకోండి, మీకు ఎక్కడైనా ఇబ్బంది వస్తే మాకు వచ్చి చెప్పండి, ప్రతి చోట ఫిర్యాదులు బ్యాచ్లు పెట్టాము, అవన్నీ కూడా అవసరమైతే దాంట్లో పడేయండి అని చెప్తూ వచ్చాము. సో ఇలా ఆర్గనైజ్ చేసాం ప్రతి చోట కూడా. అట్లాగే గేట్ మార్చేసి ఇన్ అవుట్ పెట్టి పెడస్ట్రియన్ వే పెట్టాము. అంటే వచ్చేవాళ్ళు చక్కగా దాంట్లోకి వచ్చి లోపలికి వస్తే అటు ఓపీ ఇటు ఐపీగా వస్తారు. టోటల్గా ఆర్గనైజ్డ్ చేసాము. అన్ని చోట్ల స్ట్రెచ్చర్స్ వీల్ చైర్స్ ఇచ్చాము. స్ట్రెచ్చర్ మీద వీల్ చైర్స్ మీద బట్టలు సామాన్ తీసుకెళ్లకుండా అవి they are meant for patients not for things and goods అని చెప్పాను. అవన్నీ ఆర్గనైజ్ చేశాం. అలాగే లోపల ఎక్కడ సౌకర్యాలు ఇబ్బందిగా ఉందో అన్ని చోట్ల క్యూ సిస్టమ్ పెట్టాము, అన్ని చోట్ల టోకెన్ సిస్టమ్ పెట్టాము, అన్ని చోట్ల ఎక్కడ క్రౌడ్ ఉంటుందో అక్కడ కుర్చీలు ఏర్పాటు చేశాను, ఫ్యాన్లు ఏర్పాటు చేశాను, వాటర్ సోర్సెస్ ఇచ్చాము, హెల్ప్ డెస్క్లు పెట్టాము. ఎక్కడ డౌట్ ఉంటే అక్కడ వాళ్ళు చెప్పడానికి నేను GGH గైడ్ సమాచార దర్శిని అని చెప్పి దాదాపు 50 పేజీల బుక్ తయారు చేసి అందరికీ QR code అక్కడ ఉన్నాయి అన్ని చోట్ల ఎవరు స్కాన్ చేసుకున్నా సరే GGH అంతా మీ చేతుల్లో ఉండిపోతుంది. ఇక్కడికి ఎవరు వచ్చినా సరే ఎన్ని విభాగాలు, చాలా విభాగాలు ఉంటాయి కాబట్టి బ్లడ్ బ్యాంక్ ఎక్కడ ఉంటుంది, బ్లడ్ బ్యాంక్ దళారులు ఉంటారు, వాళ్ళని చూసి మోసపోద్దు, అన్ని చోట్ల బోర్డులు పెట్టాము, కంటిన్యూస్గా చెప్తున్నాము. సో ఇలాంటివన్నీ చేయటం వల్ల ఇప్పుడు సిస్టమ్ అంతా పక్కాగా రెక్టిఫై అయిపోయింది. ఎక్కడికక్కడ మేము వచ్చిన తర్వాత ఎక్స్రే 2 మెషిన్లు ఎక్స్ట్రా తీసుకొచ్చి ఎక్కువ మంది ఎక్స్రేస్కి వస్తున్నారు కాబట్టి క్యాజువాలిటీ దగ్గర 2 ఎక్స్ట్రా మెషిన్లు తీసుకొచ్చాము. ఆర్థోపెడిక్స్లో ఎక్స్రే మెషిన్ పెట్టాము, ఫిజియోథెరపీ ఆర్థోపెడిక్స్ నుంచి తీసుకొచ్చి ఓపీలో పెట్టాము, అంత దూరం వెళ్ళలేరని చెప్పి. ఫార్మసీ తీసుకొచ్చి ఓపీ పక్కనే పెట్టాము. అట్లా ఆర్గనైజ్ చేసాము. లేకపోతే వాళ్ళు అక్కడ రోయించుకొని ఎక్కడికో వెళ్ళిపోవాలి ఫార్మసీకి. ఫార్మసీ కౌంటర్స్ అన్నీ ఒక చోటికి తీసుకొచ్చాము. ఇట్లా ప్రతి చోట కూడా ఆర్గనైజ్ చేసాము. కొత్త కొత్త బ్లాక్స్ వస్తున్నాయి, లోపల కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. పార్కింగ్ టోటల్గా స్ట్రీమ్ లైన్ చేసాము. ఏ పార్కింగ్ పెట్టుకోవాలంటే నో పార్కింగ్ అని నో పార్కింగ్ పెట్టకూడదు. ఇలా టోటల్గా ప్రతి చోట స్ట్రీమ్ లైన్ చేసాము. అట్లాగే లోపలికి వచ్చిన తర్వాత యాంబియన్స్ అంతా పార్కింగ్ ప్లేస్ లాగాను హాస్పిటల్ లాగా అనిపించకుండా ఉంది. లోపల సర్కిల్ ఆఫ్ ట్రస్ట్ అని ఒక సర్కిల్ని డెవలప్ చేసి అక్కడ హిపోక్రటిస్ బొమ్మ పెట్టాము. అక్కడ ఒక యాంపీ థియేటర్ వస్తుంది. అక్కడ చక్కగా ఆ ఏరియా అంతా కూడా గ్రీనరీ డెవలప్ చేసాము. హాస్పిటల్ మొత్తం కూడా గ్రీనరీ జోన్స్ పెట్టాము. ఇవాళ కూడా మేము బ్రహ్మాండంగా అటు పక్క క్యాజువాలిటీ వైపు గ్రీన్ జోన్ పెట్టాము. క్యాజువాలిటీ అంతా పరిపుష్టం చేసి 5 థియేటర్స్ తీసుకొచ్చాము, ఎమర్జెన్సీ థియేటర్స్. ఎప్పటికప్పుడు ఆపరేషన్లు అయిపోవాలి అంతేను, లేట్ అవ్వకూడదు, డిలే అవ్వకూడదు.
డిలే అవటం వల్ల ప్రాణం పోకూడదు, కాలు పోకూడదు. అలాగే క్యాజువాలిటీ చుట్టూ కూడా ఐసీయూస్ అన్ని పరిపుష్టం చేశాము. కొత్త ఐసీయూ, స్టెప్ డౌన్ ఐసీయూ ఇక్కడ స్టార్ట్ చేశాము. అలాగే బెడ్స్ కూడా పెంచాము. అట్లాగే క్యాజువాలిటీ అంతా కూడా 3 జోన్లుగా డివైడ్ చేసి green zone, red zone, yellow zone అని పెట్టి ఎస్ఓపి పెట్టాము. స్టాండర్డ్ ఆపరేటివ్ ప్రొసీజర్ పెట్టి రిసెప్షన్ అంతా కిందకి దింపేసి అక్కడంతా కూడా టోటల్గా ఆర్గనైజ్ చేసి ఆ గ్రీన్ జోన్లో చిన్న చిన్న పేషెంట్లు వచ్చిన వాళ్ళని లోపలికి పోకుండా లోపల ఐసీయూస్ అన్నీ కూడా పరిపుష్టం చేసి నో అటెండెంట్ జోన్ చేసి ఎక్కడ లోపల మనుషులు ఉండకూడదు, ఏసీస్ కూడా పనిచేయట్లేదు ఎక్కువ మంది ఉంటే అని చెప్పి ప్రతి చోట కూడా ఆర్గనైజ్ చేసి బ్రహ్మాండంగా ఆసుపత్రి అంతా కూడా ఒక కార్పొరేట్ స్టైల్కి తీసుకొచ్చాము. దీన్ని సహకరించిన మా వైద్య సిబ్బందికి కానీ, నర్సింగ్ సిబ్బందికి కానీ, పారామెడికల్ సిబ్బందికి కానీ, రోగుల సహాయకులకు కానీ, మీడియా మిత్రులకు కానీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సార్, భవిష్యత్తులో GGH నుంచి ఎటువంటి వైద్య సదుపాయాలు కానివ్వండి, సౌకర్యాలను ఆశించవచ్చు? అదేవిధంగా మీరంటూ ఒక ఏదైనా రూట్ మ్యాప్ ఏమన్నా నిర్ణయించుకున్నారా, ఏర్పాటు చేసుకున్నారా?
ఇక్కడ కొత్త బ్లాక్స్ వస్తున్నాయండి. ఎంసీహెచ్ బ్లాక్ ఆల్రెడీ ఇందాక చెప్పాను. ఆ 600 పడకలు అక్కడికి వెళ్ళిపోతే మిగతా అద్భుతంగా ఆర్గనైజ్ అయిపోతాయి. అలాగే ఇప్పుడు సర్వీస్ బ్లాక్ అని తులసి రామచంద్ర ప్రభు గారికి ఈ మీడియా తరఫున వారికి వేల వేల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారు ఆ బిల్డింగ్ చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. అట్లా ఒక స్లాబ్ అయిపోయింది. అక్కడ చాలా డిపార్ట్మెంట్స్ ఆర్గనైజ్ అయిపోతాయి. అలాగే నాట్కో వారు మళ్ళీ ఇంకొక 25 కోట్లు పెట్టి 100 పడకల క్యాన్సర్ ఆసుపత్రి ఇప్పుడు ఆల్రెడీ అన్ని స్లాబ్స్ అయిపోయాయి. అది ఫాస్ట్గా జరుగుతుంది. ఇప్పుడు యాంఫీ థియేటర్ వస్తుంది. ఇక్కడ చక్కగా మన యాంబియన్స్ అంతా బాగుండేలాగా అక్కడ మన వికలాంగులు సర్టిఫికెట్లు ఇచ్చుకోవచ్చు. అక్కడ చిన్న చిన్న మీటింగ్స్ ఆర్గనైజ్ చేసుకోవచ్చు. స్టూడెంట్స్ కూడా ఆహ్లాదంగా ఉండటం కోసం అక్కడ చేశాము. అలాగే మనకి ఫ్యామిలీ ప్లానింగ్ పైన ఎల్లాప్రగడ సుబ్బారావు బ్లాక్ పైన అదంతా కూడా ఎంఆర్డి సెక్షన్ అంతా కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. అక్కడ కూడా పని మొదలు పెట్టాము. అట్లాగే అజీజ్ ఖాన్ అనే బిల్డింగ్ డెక్కన్ కంపెనీ వాళ్ళు 10 కోట్లతోటి ఆల్రెడీ ఎంఓయూ కూడా అయిపోయింది. అది కూడా స్టార్ట్ చేస్తున్నాము. అది ఆర్థోపెడిక్ అండ్ ట్రామా బ్లాక్. ఇది ఆర్థోపెడిక్స్ మీకు తెలిసి పడిపోయేటట్లుంది. అది కూడా 80 ఏళ్ల బిల్డింగ్. అది దానికి అజీజ్ ఖాన్ ట్రామా బ్లాక్ అని చెప్పి కొత్తది వస్తుంది. దానికి కూడా మన ఎమ్మెల్యే నజీర్ గారికి, మన మినిస్టర్ గారికి కూడా, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా నా కృతజ్ఞతలు. వాళ్ళు చాలా కష్టపడి బాగా వాళ్ళతో మాట్లాడి ఆ బ్లాక్ కూడా ఎంఓయూ కూడా అయిపోయింది. అలాగే ఇక్కడ మంచి క్యాంటీన్ వస్తుంది త్వరలో. సో ఇవన్నీ ఆర్గనైజ్ చేయడానికి చాలా టైం పట్టినా కూడా వీటిని ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడ కూర్చొని ఆ సమస్యల పైన అన్నింటినీ కూడా పరిష్కార మార్గాలు చూసి ఈ సంవత్సరంలో చాలా పురోగతి అయింది. ఈ జనవరి 30 తారీఖు లోపు ఇక్కడ అనుకున్నవన్నీ కూడా చాలా వరకు మెటీరియలైజ్ అయిపోయి ఆ ఎంసీహెచ్ బ్లాక్తో పాటు చాలా ఓపెనింగ్స్ జరుగుతాయని నేను అనుకున్నాను. ఇక్కడ సుశ్రుత పెద్ద స్టాచ్యూ కూడా పెడుతున్నాం. అది కర్ణం రాజా గారు ఇచ్చారు. అది కూడా మనం స్టార్ట్ చేయబోతున్నాం. అంటే ఒక యాంబియన్స్ హాస్పిటల్ అంటే ఇలా ఉండాలి. మనం చూస్తున్నాం కూడా వాళ్ళ రోడ్డు కార్పొరేట్ సెక్టర్స్ అన్ని గ్రీనరీ ఉంటాము, యాంబియన్స్ బాగుంటాము, లోపల సౌకర్యాలన్నీ బాగుంటాం. ఆ సౌకర్యాలన్నీ కూడా చేసి క్లీన్లీనెస్ పెంచి, గ్రీనరీ పెంచి ఆసుపత్రిని అంతా ఒక కొలిక్కి తీసుకొచ్చి ఆర్గనైజ్డ్ GGH. ఇక్కడికి వస్తే చాలా బాగా సౌకర్యాలు ఉన్నాయి, బాగా సిస్టమేటిక్గా వర్క్ జరుగుతుంది, ఆర్గనైజ్డ్గా ఉంది, మనం వస్తే కొత్త రోగాలు రావు, మనం వస్తే ఇబ్బంది పెట్టరు అని ఒక భావన కల్పించాను. అదే నా టార్గెట్ కూడా, అది అచీవ్ అయింది నేను అనుకుంటున్నాను.
సార్, చివరిగా చెప్పండి, అంటే ఇక్కడికి విచ్చేసేటటువంటి ప్రజానీకానికి మీరు ఇచ్చే సందేశం ఏంటంటే ఏం చెప్తారు?
ఏం లేదు, ఈ ఆసుపత్రి మీ ఆసుపత్రి అనే భావంతో రండి. ఇది చులకనగా చూడొద్దు. ఇది ఫ్రీ ఆసుపత్రి అని మందులు బాగుండవేమో, ఇక్కడ ఫుడ్ బాగుండదేమో, ఇక్కడ డాక్టర్లు సరిగ్గా చూడరేమో, ఇలా పొరపాటు కూడా అనుకోవద్దు. ఈ ఆసుపత్రిని మీ భావంతో ఉండి ఇక్కడ సౌకర్యాలను ఉపయోగపెట్టుకోండి. ఈ ఆసుపత్రిలో సౌకర్యాలు ఉపయోగపెట్టుకుంటే మీకు ఏమొస్తుందో తెలుసా? మీ పిల్లల్ని చదివించుకోవచ్చు, మీ భార్యకి నగలు చేయించుకోవచ్చు, మీరు ఇల్లు కట్టుకోవచ్చు. ఆ డబ్బు సేవ్ చేస్తే మీరు ఎన్నో సౌకర్యాలు ఈ ఆసుపత్రిలో డబ్బులు సేవ్ చేసుకోవడం వల్ల చేసుకోవచ్చు. ఈ ఆసుపత్రి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎంతోమంది డాక్టర్లు, నర్సులు గవర్నమెంట్ పోషించి వాళ్ళకి జీతాలు ఇచ్చి మీకోసం ఇక్కడ అద్భుతంగా ఊరు మధ్యలో ఉన్న ఈ ఆసుపత్రి సౌకర్యాలు మీరు ఉపయోగపెట్టుకుంటే మీ డబ్బులు సేవ్ అయ్యి మీరు మీ ఫ్యామిలీతో చక్కగా గడపడానికి ఈ సొసైటీ గ్రో అయ్యి మీరందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఈ సొసైటీలో ఉండి భారతదేశం డెవలప్డ్ కంట్రీ అనే అవటానికి ఉపయోగపడుతుంది ఈ GGH అని గట్టిగా నమ్మే మనుషులు నేను ఒకడిని. కాబట్టి ఈ ఆసుపత్రి సౌకర్యాలు ఉపయోగించుకోండి my dear public. Thank you.
Thank you sir. నిరుపేద ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందని ద్రాక్ష అన్న సామెతకు చెల్లుచేటు ఇచ్చే విధంగా GGH అడుగులు వేస్తుందని ఇప్పటికే అనుభవజ్ఞైనటువంటి డాక్టర్లు కూడా వైద్య సేవలను అందిస్తున్నారు. భవిష్యత్తులో కూడా అనేక వైద్య సేవలు అందించేందుకు కూడా GGH సిద్ధంగా ఉన్న నేపథ్యంలో నిరుపేద ప్రజలు కూడా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి తమ జేబులు గుల చేసుకోకుండా కూడా GGH సేవలను సద్వినియోగం చేసుకోవాలని కూడా ఎస్ఎస్వి రమణ గారు సూచిస్తున్నారు. కెమెరామ్యాన్ సుబ్బారావుతో వరప్రసాద్, lakshyam TV, GGH నుంచి.